ఏండి, మా ఆడవాళ్ళ మనసు స్వచ్ఛమైన నీటి లాంటిదండి. మీ మగవాళ్ళ మనసు రోడ్డు మీద పడున్న మట్టి లాంటిదండి.
అందుకేనేమో పెళ్ళవగానే మగాడి జీవితం బురదలాగా అయిపోద్ది.
అమ్మా, మింత్రాలో ఈ డ్రెస్ చూడు, బాగుంది కదా, కొనుక్కుంటాను.
పళ్ళు రాలిపోతాయి. ముందున్న బట్టలు వేసుకో, తర్వాత కొత్తవి కొందువు గాని.
నాకేం బట్టలు ఉన్నాయమ్మా, అన్ని పాతవే ఉన్నాయి.
అయితే పాతవి ఎందుకు ఇంట్లో ఉండడం, తీసుకొచ్చే కాల్ చేస్తాను.
అమ్మా అమ్మా తల్లి, నీ పిచ్చి కోదన్నం అన్నంత పని చేసేలా ఉన్నావు, ఏం వద్దులే.
The next day.
శ్రావణ మాసం సేల్లోని ఈ చీరలన్నీ కొనుక్కున్నాను, భలే ఉన్నాయి తెలుసా?
అన్ని చీరలు కొన్నా అవన్నీ బీరువాలో దాచుకొని ఎప్పుడు నైటీలు వేసుకునే కదమ్మా తిరుగుతావు, ఇంకెందుకు ఆ చీరలన్నీ తగలెట్టాయి?
ఏ నోర్లేస్తుందే, అంత పెద్దానివి అయిపోయావా?
ఇదేంటమ్మా, నువ్వు నన్ను ఎప్పుడు ఏదైనా అనొచ్చు, నేను చిన్న మాట అంటే తీసుకోలేవా?
ఎందుకంటావే, నీకే హక్కు అధికారం ఉందని నన్ను అంటావు? పుట్టింట్లో అమ్మనే ప్రశ్నిస్తున్నావు అంటే రేపు పొద్దున అత్తగారింటికి వెళ్ళాక.
అమ్మను మించి దైవం ఉన్నదా, ఆత్మను మించి అద్దం ఉన్నదా?
అదేంటండి అప్పుడే లేచిపోతున్నారు, కొంచెం కూర వేసుకోండి.
అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, భోజనం చివరిలో నాకు పెరుగన్నం తినడం ఇష్టమని?
చెప్పారండి, నేను యూట్యూబ్ మొత్తం వెతికాను, కానీ పెరుగు ఎలా ఉండాలో ఎక్కడా దొరకలేదండి.
మీకు జోహార్లు.
నిన్న పొద్దు గంగ వేయిన రాత్రంతా ఏడున్నావు పటేలా?
రాత్రి అంతా మా దోస్తు గానింట్లోనే ఉన్నా.
ఆదివారం ఆవాస రోజు పుట్టిన కాశ్మీర గాని బర్త్డే మొన్ననే అయిపోయి, మళ్ళీ ఏమిట్టుకున్నావు రాత్రంతా?
చవితి నెల సందమామని చూడొద్దని అయ్యగారు చెప్పిండే, అందుగురించి ఆడున్నా.
బావా, మన పక్క గల్లీలో గణేషుని కూర్చోబెట్టిరట, దర్శనం చేసుకొని వస్తా.
బుజ్జి, ఎంతగానో అందంగా కనిపిస్తున్నావు బుజ్జి, ఈరోజు నువ్వు మస్తు అందంగా కనిపిస్తున్నావు బుజ్జి, చాలా అందంగా కనిపిస్తున్నావు. పోయిదా.
Hi friends, welcome to my channel. Friends, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఒక బీరువా డోర్లు మెల్లగా రాదు.
ఓ బీరువాను ముట్టుకోవద్దు, ఓ కూలర్ను ముట్టుకోవద్దు, ఓ ఫ్రిడ్జ్ను ముట్టుకోవద్దు, మీ అయ్య కొనిచ్చిన ఎవ్వి ముట్టుకోవద్దు కదా.
అవును మరి, మా నాన్న కొనిచ్చిన ఏవైనా అపురూపంగానే చూసుకుంటా.
నన్ను ఎవడు కొన్నాడు? నన్ను ఎవడు కొన్నాడు? మీ అయ్య కొనియలేదా? ప్రాణం లేని వస్తువులను అపురూపంగా చూసుకున్నప్పుడు ప్రాణంతో ఉన్న నన్ను చూసుకుంటే ఏమైతుంది?
ఏమైందే?
ఏం లేదు, నిన్నటి నుంచి నా కళ్ళు బాగా మండుతున్నాయి.
ఎందుకే? నిన్న మన పక్కింటోళ్ళు వాషింగ్ మిషన్ కొన్నారు అందుక.
కొద్దిగా ఆఫీస్ నుంచి రావడం లేట్ అయిపోయింది. నువ్వేమన్నా తిన్నావో లేదో?
ఈ రోజు ఉపవాసం.
ఉపవాసమా? ఎందుకే?
నువ్వు బాగుండాలని.
కొంచెం ప్రేమగా చెప్పొచ్చుగా.
కొద్దిగా ప్రేమగా చెప్పవే.
ఏం చెప్పు, ఏం చెప్పు. గా పంపత్తంది బిందెలు పట్టి ఇంట్లో పెట్టి రాదు. అగో ఇనబడతలేదా? అన్ని నాలుగు ముచ్చేషాలు ఎత్తవేంది?
నీళ్లు పట్టి పెడతా తియ్యి.
అబ్బా ఎంత మంచోడో. జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా.
హలో, పోలీస్ స్టేషనా?
చెప్పండి
సార్. నా భార్య ప్రతిరోజు జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని నన్ను బాగా భయభ్రాంతుని చేస్తాంది సార్.
రావాలే రావాలే, రాఖీలు రాఖీలు రావాలే రావాలే. చెప్పుడు మేడం, ఏ రాఖీ కావాలి?
ఏ రాఖీ కడితే ఎక్కువ పైసలు వస్తాయో ఆ రాఖీ కావాలి.
నీ ఫోన్ అగ్గిదలుగా ఎప్పుడు చూసినా ఫోనేనా? పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, ఆఖరికి వండుకొని కూడా ఫోన్ చూసుడేనా? ఆ ఫోన్ ఏమున్నదే, నాతో మనసు ఇప్పి మాట్లాడు రాదే. గా బయట ప్రపంచం చూడ ఎంత మంచిగా ఉన్నదో. నీ అవ్వ ఫోన్ రాకముందు ముందు ముందు మాటలు ముద్దుగా మాట్లాడేదాన్ని. ఓ గాయదు ముఖం దానా, నేను మాట్లాడుతాను కూడా ఫోన్ చూస్తానా?
అవును, నీ ఫోన్ ఇంతకు ఎక్కడున్నది?
ఛార్జింగ్ పెట్టినా.
ఏరుగా పోయేటప్పుడు కూడా ఎంబడి పట్టుకపోయేటోనివి నువ్వు నాకు చెప్తానవా?
Next candidate. Good morning sir. Good morning. చూడండి, మా కంపెనీలో సేల్స్ ఎక్కువ కావడానికి మాకు ఒక మంచి సేల్స్ మ్యాన్ కావాలి. ఈ పెన్ని మీరు సేల్ చేయాలి. ఎలా సేల్ చేస్తారు కస్టమర్కి అనేది మాకు చేసి చూపించండి. హలో సార్, ఈ పెన్ కేవలం 3 రూపాయలు మాత్రమే. దీంతో హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగా పడుతుంది. ప్లీజ్ దీన్ని మీరు కొంటారా? సారీ అండి, ఇలా సేల్స్ కాలేవు, మీరు బయలుదేరొచ్చు. నెక్స్ట్ ఎవరు రండమ్మా. నమస్తే సార్. ఈ నమస్కారం చెప్పడంలోనే నీ టాలెంట్ ఏంటో అర్థమవుతుంది. నాకు తెలిసి ఈ పెన్ను సేల్ చేయలేవు, కానీ ట్రై చేయి ఒకసారి. అవును సార్, మీరు చెప్పినట్టే నేను ఈ పెన్ సేల్ చేయలేను, కానీ నాకు తెలిసిన ఒకడు ఉన్నాడు, మీ పెన్స్ అన్నిటినీ అమ్మేస్తాడు, అది కూడా హై రేట్లో. అవునా? అలాంటి సేల్స్మెనే మాకు కావాలి. దయచేసి అతని నంబర్ ఈ తమ్ముడు ఒకసారి. చెప్తాను, రాసుకోండి సార్. పెన్ ఇస్తావా ఒకసారి? పెన్ను 300 సార్. మీకే ఎలా అమ్మాను సార్?
ఏమండి, ఆ మందు తాగడం మానేసేయండి.
ఏ
మందు తాగిన ప్రతిసారి వింత వింతగా ప్రవర్తిస్తున్నారు.
అవునా? అసలు ఏం మాట్లాడతానే మందు తాగిన తర్వాత?
అనవసరంగా మాట్లాడుతున్నారు.
ఓకే.
గతాన్ని తలుచుకుని కంటతడి పెడుతున్నారు. ఊరికే గొడవలు పెడుతున్నారు. అసలు ఆలోచించడం మానేస్తున్నారు.
అవును, మరి మీ భార్యలు మందు తాగకుండానే ఇవన్నీ చేస్తారుగా.
మన ఇనపెట్లో మీ అమ్మది 500 తులాల బంగారం ఉంది. దాన్ని నా తోడబుట్టిన దానికి ఇచ్చే. చూడమ్మా, రామాపురంలో నాకు 700 ఎకరాల కొబ్బరి తోట ఉంది. అది నీకు రాసిస్తాను. అలాగే కోదాడ పక్కనున్న 200 ఎకరాల సాగు భూమి కూడా నీ పేరులో రాస్తాను. నువ్వు కావాలంటే నాకున్న యావదాస్తిని నీకు ధారాదత్తం చేస్తాను.
ఎంతో కొంత తీస్తే పెట్టు, తీసుకో, పండగ తీసుకో. దీంతో ఏ పండగ చేసుకో.
నోరు అదుపులో పెట్టుకో, నాలుగు చీరేస్తా. రీల్స్ చేయడం అంటే స్క్రోల్ చేసి షేర్ చేసినంత ఈజీ.
తొందరగా రండి, నిన్న కూడా వీడియో చేద్దామంటే చీకటి అయిపోయింది. ఈరోజు ఎలాగైనా చెయ్యాలి. అబ్బా, మళ్ళీ చీకటి అయిపోయింది, రేపు చేద్దాంలేండి.
ఆగో ఏటో పోతున్నావు?
రాత్రి దొంగలను చూసి కుక్క దడుచుకున్నదే, దానికో తాయితు కట్టించుకదామని పోతానా. అత్తవా, నీకో తాయితు కట్టిత్తా. నేను అచ్చటాలకు లేట్ అవుతుంది.
ఎటు పోతున్నావు?
మా సాయితగాడు వచ్చిండట, అన్ని చూడక సాన్ రోజులు అవుతుంది, పోయి సూచేత్తా.
నీ దోస్తులు సల్లగుండా ఎప్పటికి దోస్తులేనా?
ఎప్పటికి దోస్తులు కాదే, అప్పుడప్పుడే. ఎప్పటికుండేది మీరే.
ఏంటిది మేమా?
అవును, రామునికి సీత, కృష్ణునికి రాధ, నాకు నువ్వు. ఉదయం అయితే ఉష అరుణ, సాయంత్రం అయితే సంధ్య, చీకటైతే జ్యోతి దీప, పడుకున్నాక స్వప్న, నువ్వు చూసేటప్పుడు నయన, నువ్వు వినేటప్పుడు శ్రావణి, మాట్లాడుతున్నప్పుడు వాణి, వడ్డించేటప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంసవు, నవ్వుతున్నప్పుడు హాసిని ప్రసన్నవు, అద్దంలో చూసుకున్నప్పుడు సుందరివి, నీళ్లు తాగేటప్పుడు గంగ, ఐస్ క్రీమ్ తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్రవు, అబద్ధం ఆడేటప్పుడు కల్పన, నిజం చెప్పేటప్పుడు సత్యవతి, ఆలోచించేటప్పుడు ఊహవు, చదువుతున్నప్పుడు సరస్వతివి, కోపంలా భైరవి. ఇట్లా చెప్పుకుంటూ పోతే కుప్పలు కుప్పలు మీరే. ఇక ఎక్కడున్నాడు చెప్పు నా దోస్తు గారు.
నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఈ గ్లాస్ తోమినందుకు, ఈ గిన్నె తోమినందుకు కనీసం ఒక్కొక్క రూపాయి తీసుకున్నా ఈ 20 ఏళ్లలో నేను తోమిన అంట్లకి ఖచ్చితంగా నేను కోటీశ్వరాన్ని అయిపోయేదాన్ని.
వేడి తీసుకున్నావు, చట్ల పెట్టినవేంటే వాత పడింది.
ఇగో ఇది రాసుకో మరి.
నువ్వే వాత పెట్టి నువ్వే ఆయింట్మెంట్ ఇస్తావా?
రేపటితో ఆయింట్మెంట్ ఎక్స్పైర్ అయిపోతుంది, మరి ఎందుకు వేస్ట్ చేస్తాం? రాసుకో.
ఏమండి, ఈ రోజు నుంచి మీతో నేను మాట్లాడను, గొడవ పడను.
సరేలేవే.
ఎందుకు ఏంటని అడగరా?
అడిగాను అనుకో, మళ్ళీ అదొక పెద్ద గొడవ అవుద్ది. ఎందుకు వచ్చిన గొడవ?